బాగాలేదని చెప్పను. సిద్ధు గారి పెర్ఫార్మెన్స్, కామెడీ, సెకండ్ హాఫ్ బాగున్నాయి. కానీ రా అనేది ఒక వింగ్ ఉంది చూసారా, మన దేశాన్ని కాపాడే వింగ్స్లో అదొకటి. దాన్ని కొంచెం జోవియల్గా సరదాగా చూపించారు, నాకు అది నచ్చలేదు. అండ్ బొమ్మరిల్లు భాస్కర్ గారి మార్క్ అయితే లేదు సినిమాలో, ఆయన నుంచి ఎక్స్పెక్ట్ చేసిన మార్క్ అయితే నాకు కనిపించలేదు. And Vaishnavi Chaitanya, she a good performer. యాక్చువల్గా ఆమెకు కూడా పెర్ఫార్మెన్స్ స్కోప్ ఎక్కువ దొరకలేదు అనిపించింది సినిమాలో. అండ్ సిద్ధు గారు వన్ మ్యాన్ షో ఆయన కంప్లీట్గా. And rest of the characters మిగతా వాళ్ళు ఎవరికి వాళ్ళు వాళ్ళ పెర్ఫార్మెన్స్ ఎంతవరకు స్కోప్ ఉందో అంతవరకు they give their best. But music ఒకటి ల్యాగ్ ఉంది సినిమాలో, మ్యూజిక్ ఒకటి ప్రాపర్గా లేదు. బ్యాక్గ్రౌండ్ కానీ ఏదన్నా కానీ ఒక భాగ్యనగరం సాంగ్ తప్ప రెస్ట్ ఆఫ్ the songs ఏంటో ఒక అరబిక్ స్టైల్లో ఆ స్టైల్లో వెళ్ళిపోయాయి. నాకు సాంగ్స్ కూడా అంతేం అనిపించలేదు. అండ్ ఓవరాల్గా మూవీ అయితే బిలో యావరేజ్ అన్న.
అసలు మీరు ఏమనుకుని పోయారు? అక్కడ ఏముంది?
ట్రైలర్ చూసిన తర్వాత he wanted to join రా అని తెలిసింది. ఆ రా జాయిన్ అవ్వడానికి ఆయన చేసే కష్టం బాగుంటుంది, కానీ అంత జోవియల్గా సరదాగా రాని ఎవరు వాళ్ళ చేతుల్లో తీసుకుని వాళ్ళు ఇష్టం వచ్చినట్టు చేయడం అనేది అంత కరెక్ట్గా అనిపించలేదు. లాస్ట్కి రాలో జాయిన్ అయ్యారో ఏమయ్యారని సినిమాలో చూడండి, బట్ అది ప్రాపర్ వే అయితే కాదు రాలో జాయిన్ అవ్వడానికి. ఎందుకంటే అది చాలా ఇంపార్టెన్స్ వింగ్, అది వాళ్ళు చేసే కష్టం ఎంత పడతారో అది మన ఎవరికి కూడా తెలీదు, మన వాళ్ళ కష్టం ఏంటి, దేశం కోసం వాళ్ళు ఎంత కష్టపడుతున్నారు అనేది. సో అలాంటి వింగ్ని పట్టుకుని కొంచెం కామెడీగా చూపించినట్టు అనిపించింది. రెస్ట్ ఆఫ్ the film అయితే చెప్తున్నాను కదా, సిద్ధు గారు అయితే వన్ మ్యాన్ షో, సింపుల్గా ఆయన సింగిల్గా దొల్లగొట్టేశాడు సినిమాని. వాళ్ళ ఫ్యాన్స్కి సిద్ధు గారి కోసం చూడాలి అనుకుంటే they can watch. And Vaishnavi గారి పెర్ఫార్మెన్స్ ఉన్నంతలో ఆవిడైతే బాగా పెర్ఫార్మ్ చేశారు. బట్ ఇంకా చేయొచ్చు, బెటర్ ఉంటుంది, ఆమె క్యారెక్టర్ ఇంకా బాగుండొచ్చు అని అనుకున్నా. డ్యూయల్ రోల్ అంటే ఒక్కళ్ళే చూసిన వాళ్ళకి అర్థమైపోతుంది, డ్యూయల్ రోల్ ఏం కాదు. సో గొప్ప పెర్ఫార్మెన్సెస్ అయితే లేవు భయ్యా సిద్ధు గారి దగ్గర నుంచి తప్ప.
అసలు ఇది ఏ టైప్ సినిమా? ఫ్యామిలీనా, కామెడీనా, లేకపోతే?
నాకు అర్థం కాలేదన్న, ఆయన ఏం తీద్దాం అనుకున్నాడు అనేది అర్థం కాలే. What he wanted to say, ఒక స్టోరీ నెరేట్ చేసేటప్పుడు ఆ స్టోరీ టెల్లర్ ఏం చెప్పాలనుకున్నారో మనకు తెలుస్తుంది, బట్ ఇక్కడ ఏం చెప్పాలనుకున్నారో అనేది కూడా నాకు అర్థం కాలేదు. అంటే కామెడీ సినిమా.